బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. అది మక్కా నగరం. సాయంకాలం చీకట్లు కమ్ముకుంటున్న వేళ ఓ వృద్ధ మహిళ తన సామానులు మూట కట్టుకుని ఆరు బయట కూర్చుని ఉంది. ఆమె చూపులు సాయం చేసేవారి కోసం వెతుకుతున్నాయి. ఆమె వాలకం చూస్తుంటే ఊరు నుంచి ఎక్కడికో బయటకు వెళుతున్నట్టు కనిపిస్తోంది. యాదృచ్ఛికంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అటువైపే వచ్చారు. అక్కడ కూర్చున్న వృద్ధ మహిళతో, అమ్మా, ఏమైనా సాయం కావాలా అని అడిగారు. అంతకంటే భాగ్యం ఏముంటుంది నాయనా, కాస్త ఆ సామాను ఎత్తి నా నెత్తిన పెట్టు అందా వృద్ధ మహిళ. ప్రవక్త మహాశయులు ఆ సామాన్లు చూశారు. అవి ఎంతో బరువున్నాయని ఆయనకు అర్థమైంది. అప్పుడు ఆయన ఆమెతో, చూడమ్మా, ఈ సామాను నువ్వు మోయడం నీ వల్ల కాదు. ఎక్కడికి వెళ్ళాలో చెప్పు, నేను సాయం చేస్తాను అని చెప్పి సామానులు ఎత్తుకుని ఆమె వెంట బయలుదేరారు. ఇద్దరు కలిసి నడక ప్రారంభించారు. కొద్ది దూరం నడిచాక, చీకటి పడుతున్న వేళ ఎక్కడకు బయలుదేరావమ్మా అని ఎంతో ప్రేమతో అడిగారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఆమె జవాబిస్తూ, ఎవరో ముహమ్మదట, మన పూర్వీకుల ధర్మాన్ని కాదని అల్లాహను ఆరాధించమని చెబుతున్నాడట. ఆయన మాటలు విన్నవారంతా మారిపోతున్నారట. చూస్తే మంత్రగాడిలా అగుపిస్తున్నాడు. ఆయన మాటలకు నేనెక్కడ నా ధర్మాన్ని వదిలిపోతానో అని భయపడుతున్నాను, అందుకే నగరం విడిచి వెళ్ళిపోతున్నాను అని చెప్పిందా ముసలావిడ. తనకు ఈ పరిస్థితి వచ్చినందుకు ప్రవక్తను నానా విధాలుగా శాపనార్థాలు పెట్టింది. ఈలోగా ఇద్దరూ గమ్యస్థానం చేరారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తిరిగి వెళుతుండగా ఆ వృద్ధ మహిళ, చూడు బాబు, చూస్తే నువ్వు మంచివాడిలా కనిపిస్తున్నావు, ఆ ముహమ్మద్ వలలో పడబోకు. ఇంతకీ నువ్వెవరివో అడగనే లేదు, నీ పేరేమిటి నాయనా అని అడిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చిరునవ్వుతో, నువ్వు చెబుతున్న ముహమ్మద్ నేనే అని అన్నారు. ఆ మహిళ ఒక్కసారిగా షాక్ తింది. ఆ ముహమ్మద్ నువ్వేనా అని మళ్ళీ అడిగింది. ఆయన అవునని తలూపారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంత జాలి హృదయం కలవారా? ప్రజల బాగోగులు తెలుసుకుంటూ సహాయం కూడా చేస్తారా అని ఆశ్చర్యపోయి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై విశ్వాసం ప్రకటించింది. కలిమా చదివి ముస్లింగా మారిపోయింది. సుబ్హానల్లా.